ఇప్పుడు ర్యాపిడ్ న్యూస్ చూద్దాం. ఇజ్రాయెల్ అమాయక పౌరులను నిర్దాక్షిణ్యంగా బాంబు దాడులతో హత్య చేస్తోంది. దీనిపై తాజాగా ఐక్యరాజ్య సమితి చీఫ్ ఆంటోనియో గుటెరస్ స్పందించారు. కారణం లేకుండా ఇజ్రాయెల్ పై Hamas దాడులు చేయలేదని, గత 56 ఏళ్లుగా అంతర్జాతీయ చట్టాలను నిర్లక్ష్యం చేస్తూ పేద పాలస్తీనా వాసుల భూముల ఇజ్రాయెల్ ఆక్రమించుకోవడమే ఈ యుద్ధానికి అసలు కారణమని ఆయన తీవ్ర స్వరంతో చెప్పారు. 56 ఏళ్లుగా పాలస్తీనా పౌరులపై ఇజ్రాయెల్ దారుణాలు చేస్తోంది. పాలస్తీనా వాసులకు స్కూళ్లు, ఆసుపత్రులు లేవు. వారికి ఆర్థిక వ్యవస్థ లేదు. పాలస్తీనా యువతకు ఉద్యోగాలు లేవు. వారి ఇళ్ల నుంచి వారిని ఇజ్రాయెల్ బలవంతంగా ఖాళీ చేస్తోంది. ఇజ్రాయెల్ సైనికులు వారితో హింసాత్మకంగా వ్యవహరిస్తున్నారు. వారి భూములను ఆక్రమించుకుని ఇజ్రాయెల్ వాసులు నివాసాలు ఏర్పరచుకుంటున్నారు. ఎన్నిసార్లు ఐక్యరాజ్య సమితి ఈ అంశంపై హెచ్చరించినా ఇజ్రాయెల్ ధోరణి మారలేదు. ఇప్పుడు యుద్ధంతో అమాయక పౌరుల కోసం ఐక్యరాజ్య సమితి అందించే మానవత్వ సహాయం కూడా అందకుండా చేస్తోంది అని ఆంటోనియో అన్నారు. ఆంటోనియో చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ఇజ్రాయెల్ ఏకంగా ఐక్యరాజ్య సమితి అధికారులకే వీసా ఇవ్వడానికి నిరాకరించింది. 12 ఏళ్ల క్రితం మూతపడిన ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన అణు కేంద్రాన్ని తెరిచేందుకు జపాన్ రెడీ అయింది. టోక్యో ఎలక్ట్రిక్ పవర్ టెప్కోకు చెందిన కషివాజకి కరివా పవర్ ప్లాంటుపై 2 ఏళ్ల క్రితం విధించిన ఆపరేషనల్ బ్యాన్ ను జపాన్ న్యూక్లియర్ పవర్ రెగ్యులేటర్ ఎత్తివేసిన ప్లాంట్ ను తిరిగి ప్రారంభించేందుకు అనుమతించింది. ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన ఈ అణు విద్యుత్ కేంద్రాన్ని తిరిగి తెరవడం ద్వారా నిర్వహణ ఖర్చులను తగ్గించుకోవాలని జపాన్ భావిస్తోంది. అయితే జపాన్ తీరంలోని నీగటా ప్రిఫెక్చర్తో ఉన్న ఈ ప్లాంట్ తిరిగి తెరవాలంటే మాత్రం స్థానిక సమ్మతి కూడా అవసరం. 8212 మెగావాట్ల సామర్థ్యం కలిగిన ఈ ప్లాంట్ 2012 నుంచి మూతపడింది. ఫుకుషిమా విపత్తు తర్వాత జపాన్ అన్ని అణు విద్యుత్ కేంద్రాలను మూసివేసింది. అప్పటి నుంచి మూతలోనే ఉన్న ఈ కేంద్రం త్వరలోనే తిరిగి తెరుచుకోనుంది. ఈ ప్లాంట్ 7965 మెగావాట్స్ నికర సామర్థ్యంతో ప్రపంచంలోనే అతిపెద్ద అణు విద్యుత్ ప్లాంట్ గా ప్రస్తుత బిరుదును పొందింది. రాజధాని నుంచి 220 కిలోమీటర్ల దూరంలో నీగాటా ప్రిఫెక్చర్లోని కాషివాజాకి కరివా ప్లాంట్ లో 7 వేడి నీటి రియాక్టర్లున్నాయి. దక్షిణ కొరియాకు చెందిన నటుడు లీ సున్ కున్ బుధవారం ఉదయం అనుమానాస్పదంగా మృతి చెందారు. సియోల్లోని ఓ పార్క్ వద్ద పార్క్ చేసి ఉన్న కారులో ఆయన మృతి చెంది ఉండటాన్ని పోలీసులు గుర్తించారు. 92వ ఆస్కార్ గెలుపొందిన పారాసైట్ చిత్రంలో పార్క్ డాంగిక్ అనే ధనవంతుడి పాత్రలో నటించి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందారు. Thriller Helpless, All About My Wife, A Hard Day సినిమాలో నటించి కొరియాలో ప్రముఖ నటుడిగా గుర్తింపు పొందారు. 1975లో ఆయన జన్మించారు. తొలుత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించి ఆ తర్వాత హీరోగా మారారు. తనతో పనిచేసిన నటి జియోన్ హైజిన్ ను 2009లో పెళ్లి చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమారులున్నారు. గత అక్టోబర్లో సియోల్లోని ఓ బార్ ఉద్యోగితో కలిసి డ్రగ్స్ తీసుకున్నట్లుగా ఆరోపణలు రావడంతో విచారణ ఎదుర్కొంటున్నారు. కానీ ఆ ఆరోపణలను లీసున్ పలుమార్లు కొట్టిపారేశాడు. లీ డిటెక్టర్ టెస్ట్ కూడా చేయించుకోవచ్చని ఆ హీరో తన లాయర్ ద్వారా గతంలో తెలిపాడు. ఓసారి మాదక ద్రవ్యాల పరీక్షలో అతను నెగిటివ్ గా తేలాడు. కానీ కొన్ని ఫలితాలు అస్పష్టంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. లీకున్న డ్రగ్స్ తీసుకున్నట్లుగా ఆరోపణలు రావడం అతని ప్రతిష్టకు భంగం కలిగింది. ఈ క్రమంలో ఆయన్ను నోవే అవుట్ అని టీవీ సీరియల్ ను తప్పించడంతో మనోవేదనలో ఉన్నారు. ఇంట్లో సూసైడ్ నోటు కనిపించిందని పోలీసులకు భార్య ఫిర్యాదు చేశారు.
భారీ వర్షాలు, వరదలు కాంగోలో బీభత్సం సృష్టిస్తున్నాయి. దంచి కొడుతున్న వర్షాలతో ఆ దేశం అస్తవ్యస్తమవుతుంది. అక్కడి ప్రజల జనజీవనం వర్షాల వల్ల స్తంభించిపోయింది. వరదల ధాటికి కాంగోలో ఇప్పటి వరకు 22 మంది మరణించారు. అనేక చోట్ల లోతట్టు ప్రాంతాలు జలమయమై ప్రజలు చిక్కుకున్నారు. రంగంలోకి దిగిన విపత్తు సహాయక దళాలు సహాయక చర్యలు చేపడుతున్నాయి. కాసాయి సెంట్రల్ ప్రావిన్స్ లో వరదల ధాటికి 22 మంది మృతి చెందినట్లు స్థానిక అధికారులు తెలిపారు. అనేక చోట్ల కొండ చర్యలు విరిగిపడి ఇళ్లు, చర్చిలు, రోడ్లు ధ్వంసమయ్యాయని వెల్లడించారు. వరదల్లో పలువురు గల్లంతైనట్లుగా వారి కోసం గాలింపు చర్యలు చేపడుతున్నట్లుగా చెప్పారు. ముఖ్యంగా కనంగా ప్రాంతంలో వరదల ప్రభావం ఎక్కువగా ఉన్నట్లుగా సమాచారం. ఆ ప్రాంతంలో గోడలు కూలి పలువురు మృతి చెందినట్లుగా కనంగా మేయర్ రోస్ మువాది ముసేబే వెల్లడించారు. డిసెంబర్ తొలి వారంలోనూ కాంగోలోని బుకావు ప్రాంతంలో భారీ వర్షాల వల్ల 14 మంది మృతి చెందిన విషయం తెలిసింది. టెస్లాకు చెందిన ఆస్టిన్లోని గిగా టెక్సాస్ ఫ్యాక్టరీలో ఒక ఇంజనీరుపై రోబో దాడి చేసింది. ఈ ఘటనలో అతడికి తీవ్ర గాయాలై ఆ ప్రదేశం అంతా రక్తసిక్తం అయిపోయిందని తెలిసింది. 2021 నవంబర్ 10న ఈ ఘటన జరిగినప్పటికీ ఈ వార్త 2 ఏళ్ల తర్వాత ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ట్రేవిస్ కౌంటీ ఫెడరల్ రెగ్యులేషన్లకు ఆ సంస్థ సమర్పించిన నివేదికలో ఈ వివరాలున్నాయి. దాని ప్రకారం అప్పుడే తయారైన అల్యూమినియం భాగాలను కారు చాసిస్ కు అనుసంధానించడానికి ఒక రోబో పనిచేస్తుంది. ఒక రోజు అది హఠాత్తుగా ఒక అల్యూమినియం భాగాన్ని తీసుకుని పక్కనే మరో రోబోకు ప్రోగ్రామింగ్ చేస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ పై పడేస్తుంది. దీంతో అతడి వెనుక భాగం మోచేయిపై తీవ్ర గాయాలయ్యాయి. అయితే పని నుంచి తప్పుకునే స్థాయిలో ఆ గాయాలు లేవని ఆ నివేదిక పేర్కొంది. ఈ ఘటనపై టెస్లా కాంట్రాక్ట్ వర్కర్ల తరపు అటార్నీ జనరల్ హన్నా అలెగ్జాండర్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఆ సంస్థలో కార్మికులకు జరిగే అన్ని విషయాలను సంస్థ బయట పెట్టదని, చాలా వరకు బయటకు రావద్దని ఆమె ఆరోపించారు. కొంతమంది పేర్లను గురుగ్రహం చుట్టూ తిరిగే యూరోపా అనే చందమామపైకి తీసుకెళ్తామని ప్రకటించింది. అయితే ఇందుకోసం 2023 చివరికల్లా తమకు పంపించాలని స్పష్టం చేసింది. వీటిని తీసుకుని త్వరలో యూరోపా స్పేస్ క్లిప్పర్ వ్యోమనౌక గురుగ్రహం వైపు వెళ్తుంది. 2030 నాటికి ఇది గురుగ్రహం కక్షకు చేరుకుంటుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ పేర్లు పంపించే కార్యక్రమానికి NASA the message in bottle అనే పేరు పెట్టింది. తమ పేర్లను పంపడానికి ఏ డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదని తెలిపింది. గతంలో ఈ తరహా మెసేజ్లనే నాసా తన వ్యోమనౌకల్లో పంపించేది. ఇప్పటికే సౌర కుటుంబంలో తిరుగుతున్న పలు ఉపగ్రహాల్లో సాధారణ మనుషుల వివరాలు పొందుపరుచున్నాయి. ఈ పేర్లే కాకుండా అమెరికా కవి అడాలిమర్ రాసిన In Praise of Mystery, a poem for Europa అనే కవితను నాసా పంపిస్తోంది. ఈ ఏడాది మొదట్లో జరిగిన లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్ లో అడాలిమన్ ఈ కవితను రాసి నాసాకు అందించారు. ఒక వ్యోమనౌక మీద కవిత రాయటం ఒక గొప్ప అనుభూతి, కానీ కష్టంగా కూడా అనిపించింది అని లిమన్ గుర్తు చేసుకున్నారు.